నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ తాలూకా కోడేరు మండలము పసుపుల గ్రామంలోని KLI ఆయకట్టు నుంచి సాగునీరు విడుదల చేసిన రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. KLI ఆయకట్టు పరిధిలోని రైతులు సాగునీటి ఇబ్బందులు ఏర్పడడంతో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు KLI సంబంధిత సంబంధించి అధికారులతో కలిసి బైకుపై ప్రయాణం చేస్తూ కాలువను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు కార్యకర్తలు పబ్బు విష్ణువర్ధన్ గౌడ్, కిరణ్ కుమార్ గౌడ్, చిన్నగౌడ్, గర్సులు ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్న మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, ఎవరైనా మీరు వెళ్ళిపోండి.
ఫస్ట్ గేర్ కిందికా కిందికా?
సార్ నాలుగేళ్ళు పడ్డాయి.
కన్సల్ట్ చేయాలా?
కొంచెం తొక్కే సార్ అన్నట్టు.
ఎంతమంది కన్సల్ట్ చేయాలా?
సార్ మ్యాక్సిమం పాయింట్ సార్.
మీకు రోడ్డు లేదు పెట్టిన రాదు మీద
సార్ ఇప్పుడు దీని మీద ఏమైతే సార్, ట్యాంకర్ కావాలి ఇప్పుడు ఇప్పటికిప్పుడు కాదు సార్, ఇది ఇప్పటికి తర్వాత చేపిద్దాం సార్.
ఇప్పుడు ఇప్పుడు తర్వాత అయినా దేంతో చేస్తారు?
రోడ్ రోలరు అన్ని వాటర్ ట్యాంకరు గ్రేడరు గ్రే చేస్తాం.
రోడ్డు రోడ్తో చేస్తారు, రోడ్డు రోడ్డు చేస్తారు, అట్లా చేస్తారా?
రోడ్ రోలర్ పెట్టాలి చేస్తాం.
సో మొత్తానికి చేయండి. ఎంతైతే యాభై లక్షల కోట్లు నాకు ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి అయితే ఇవ్వండి.
రేట్ కావాలి, అది కావాలి
ఇవ్వండి.
అంతే సార్.
ఆ ప్రెజరే రెండు విషయాలు, రెండు విషయాలు.
అదే సార్
ఒకటి ప్రెజర్ ఎక్కువ లేదు, ఐదు మూడు నడుస్తున్నాయి, మూడు నడుస్తున్నాయి, ప్రెజర్ ఎక్కువ లేదు. రెండవది నాలుగు ఇంచులు వదిలేసారు. నాలుగు ఇంచులు లేపడం మూలాన అంటే ప్రపోర్షనేట్లో మొత్తం నలభై నాలుగు ఇంచుల
నలభై నాలుగు నలభై ఎనిమిది ఇంచులు అయింది సార్. దాంతో ఇప్పుడు లేచింది నలభై నాలుగు సార్. నలభై ఎనిమిది ఇంచులు అయితే వన్ పాయింట్ టూ అయింది, ఇంకా నాలుగు ఇంచులు.
అయిపోయినట్టు. ఒకటి రవీందర్ ఏ ఉత్తా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ తగ్గుతున్నాడు.
సార్ మీరు
మీరు ఉండకంటే మేము లేకపోతే చేస్తాను.
అది కాదు సార్, అట్లా కాదు సార్, కంప్లీట్ చెప్తాను సార్.
మరి అయిపోయిందంటే
అయితే ఇంత రాదు
అందుకే రెడీగా రెడీగా ముందే ముందే ముందే
నీరు
ముందే వదిలిపెట్టండి.
బాగా
నాలుగో పడి పోతుందా? గ్యాప్ ఉందా? డిజైన్ డిశ్చార్జ్ డిజైన్ చేయాలంటే ఫుల్ మొత్తం లేపు, మొత్తం లేపు. ఇప్పుడు ఫోర్ థర్టీ డిశ్చార్జ్ అయితే నాకు ముందు నాకు ప్యాచ్ ఆపరిక లేదు, ఒకరు మాట్లాడదాం.
డెప్త్ ఆఫ్ వాటర్ బట్టి
Design discharge four thirty, four thirty కంప్లీట్గా ఓపెన్ చేస్తే ఫోర్ థర్టీ. ఫోర్ ఇంచులు ఓపెన్ చేయలేదు అంటే మొత్తం ఎన్ని ఇంచులు ఓపెన్ చేసిండ్రు బాటం నుంచి?
One point two.